Warangal జిల్లా MGM ఆసుపత్రికి వచ్చే ప్రజల కోసం అనౌన్స్మెంట్ సెంటర్ మైక్ ఏర్పాటు చేసిన దాతలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని సూపరింటెండెంట్ సిహెచ్ మురళి పేర్కొన్నారు. warangal నగరంలోని MGM ఆసుపత్రిలో గత కొంతకాలంగా అనౌన్స్మెంట్ సెంటర్లకు మైక్ పాడై ఆసుపత్రికి వచ్చే ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న క్రమంలో నవ తెలంగాణ దివ్యాంగుల సంక్షేమ సంఘం, దివ్యాంగుల ఉద్యోగుల సంఘం ఆ సెంటర్కు 15,000 రూపాయల నూతన మైక్ సెట్ను అందించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ సిహెచ్ మురళి, ఆర్ఎంఓ మురళి, దివ్యాంగుల సంఘాల ప్రతినిధులు బత్తిని రాజు, బిల్ల మహేందర్, విజయలక్ష్మి, రవీందర్, అబ్దుల్ షబ్బీర్, ఉమా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MGM సూపరింటెండెంట్ సిహెచ్ మురళి మాట్లాడుతూ MGM సెంటర్కు దాతలు సాయం చేసినటువంటి దివ్యాంగులకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా వైద్యపరంగా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని అన్నారు.
దివ్యాంగుల ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం తరఫున మా మిత్రులందరి సహకారంతో మా దివ్యాంగ ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉద్దేశంతో మా సంఘం తరఫున దాతల సహకారంతో ఈ యొక్క మైక్ సెట్ ఇవ్వడం జరిగింది సార్. మరి ఈరోజు మీరు ప్రారంభించడం మాకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు బిల్లా మహేందర్, జిల్లా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు, కార్యదర్శి సార్. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నారు. అంటే ఇక్కడ మన వింగ్లో చాలా మంది ఆంధ్ర ఉద్యోగులు, గ్రామీణ
ఒక్క అనౌన్స్మెంట్ చేయండి సార్.
మల్లికార్జున సార్, మీరు వచ్చి అన్న.
OP బ్లాక్లో పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ అంటే పేషెంట్స్ బయట నుంచి వచ్చిన పేషెంట్స్ ఓపీ బ్లాక్లో ఎవరెక్కడికి వెళ్ళాలి, ఏ ఓపీ బ్లాక్కి వెళ్ళాలి, ఏ డిసీజ్ ఉన్న వాళ్ళు ఏ బ్లాక్కి వెళ్ళాలి, ఏ నెంబర్ ఏ ఓపీలో ఉంటుంది అని తెలియజేయడానికి మన దగ్గర పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ఉంది. అయితే కొంతకాలంగా టెక్నికల్ ఇష్యూస్తోని ఆ సర్వీసెస్ సరిగ్గా అందలేవు. కానీ ఈరోజు మన మిత్రులంతా కూడా మంచి ఉద్దేశంతో ఒక కొత్త మెషిన్ని మనకి డొనేట్ చేసి ఆ సర్వీసెస్ని మంచి క్వాలిటీతో పునఃప్రారంభించడం జరిగింది ఈరోజు. ఈ సందర్భంగా ఈ ఇనిషియేటివ్ తీసుకున్న అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. హాస్పిటల్ మేనేజ్మెంట్ తరఫున వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సర్వీస్ ఇలాగే చక్కగా కొనసాగాలని కోరుకుంటున్నాను.